Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈ వీడియోలో మనం చూసే శారీస్ సాఫ్ట్ మలై కాటన్లో స్టార్టింగ్ రేంజ్ అండి. ఈ శారీస్ వచ్చేసి ప్యూర్ కాటన్లోనే మలై కాటన్లో మనకి స్టార్టింగ్ రేంజ్లో ఉన్న శారీస్ అండి. ఈ డిజైన్స్ ఏమో కలంకారీ పిచ్వాయ్ ప్రింట్స్ టైప్ చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో గ్రీన్ షేడ్ అండి, ఎమరాల్డ్ గ్రీన్. బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు ఇలా ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ ఇలా designer blouse. Sari cost only 550, free shipping. ఈ శారీ ఒక కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది, గ్రీన్ షేడ్ అండి. మిడిల్లో పిచ్వాయ్ ప్రింట్స్, బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, బాతిక్ స్టైల్ ఉంటుంది. బ్లౌజ్ ఏమో సెల్ఫ్ కలర్లోనే డిఫరెంట్ డిజైన్ వచ్చినటువంటి blouse. Sari cost 550, free shipping అండి. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. పర్పుల్ విత్ గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. ప్యూర్ కాటన్ వస్తుందండి. మలై కాటన్లో వ్యాక్స్ ఫినిషింగ్ ఉన్నవి. అయితే మనకి ఇవి ఫ్యాబ్రిక్ వచ్చేసి స్టార్టింగ్ రేంజ్ క్వాలిటీ అండి. మిడిల్లో పర్పుల్ కలర్కి పిచ్వాయ్ ప్రింట్స్, బోర్డర్స్ ఏమో గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్ ఉన్నాయి. బోర్డర్ పార్ట్ కానీ పళ్ళు కానీ మనకి బాతిక్ స్టైల్ డిజైన్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్, మంచి బ్లూ విత్ పింక్ అండి, బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు బోర్డర్ కలరే పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ మెజంతా పింక్ అండి, మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. బోర్డర్స్ బ్లూ షేడ్లో కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇది బ్లూ కూడా కదండి, పికాక్ గ్రీన్ షేడ్. బ్లౌజ్ ఇలా శారీ కలర్ ప్రింటెడ్ బ్లౌజ్. ఈ శారీ డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా all over floral design, Kalamkari style. Borders ఇలా పింక్ షేడ్లో కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో శారీ కలరే డిఫరెంట్ డిజైన్తో వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. ఈ శారీనేమో పర్పుల్ షేడ్ అండి, డార్క్ పర్పుల్. మిడిల్ పార్ట్ అంతా స్మాల్ క్రీపర్స్ తోటి, బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక షేడ్ అండి, డార్క్ స్నఫ్లో ఇది ఒక షేడ్, డార్క్ కలర్ బాగా. మిడిల్లో all over floral design, borders ఇలా ఉంటాయి. ప్యూర్ 100% కాటన్ ఉంటుందండి. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఏమో sari base colour designer blouse. ఈ శారీ రస్టిక్ అండి, రస్టిక్ కలర్. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. Borders contrast, batik style borders. అన్ని శారీస్కి బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉన్నాయండి. మిడిల్లోనేమో ప్యాటర్న్స్ కలంకారీలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి ఇలా బ్లౌజ్. ఈ శారీ ఒక షేడ్ అండి, వైలెట్ కలర్. మిడిల్లో ఇలా పిచ్వాయ్ ప్రింట్స్ వచ్చాయి, బోర్డర్స్ కాంట్రాస్ట్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఏమో ఇలా డిజైనర్ బ్లౌజ్. ప్యూర్ కాటన్లో, సాఫ్ట్ మలై కాటన్లో స్టార్టింగ్ రేంజ్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి స్టార్టింగ్ రేంజ్.
550 free shipping అండి. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పటి వరకు మనము సాఫ్ట్ మలై కాటన్ స్టార్టింగ్ రేంజ్లో 550 రేంజ్లో కలంకారీ స్టైల్ ఫ్లోరల్స్ చూసామండి. ఈ శారీస్ ఏమో బాతిక్ స్టైల్ టూ టైప్స్ ఉన్నాయండి, చాలా నైస్గా ఉన్నాయి. ఇందులో బాతిక్ స్టైల్ అంటే ఇంకా మనకి light and dark matching borders ఏమో బాందిని డిజైన్ వచ్చిన బోర్డర్, పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఏమో ప్లెయిన్. ఇంకా శారీ అంతా టోటల్గా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది కదా, మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఉంటుంది. 550 free shipping. మంచి పర్పుల్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బాతిక్ స్టైల్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, blouse. Sari cost 550 free shipping అండి. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా నైస్గా ఉన్నాయి, మంచి బ్రైట్ కలర్స్ అండి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది, బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ గ్రే కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బాతిక్ స్టైల్ డిజైన్, బోర్డర్స్ ఏమో డిజైనర్ బోర్డర్స్ ఉంటాయి. మంచి కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఏమో ఇలా బేస్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, పళ్ళు ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్ బాతిక్ స్టైల్లో ఈ శారీ ఒక కలర్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. శారీస్ కూడా చాలా నైస్గా ఉన్నాయండి. ప్యూర్ కాటన్ సమ్మర్కి అయితే మంచి బెస్ట్ ఉంటాయి. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ 100% ప్యూర్ కాటన్ ఉంటుందండి. వ్యాక్స్ ఫినిషింగ్ వల్ల మనకి సాఫ్ట్గా ఇలా ఉంది, స్మూత్గా ప్యూర్ కాటన్ అండి. 100% డైలీ యూస్కి అయితే చాలా చక్కగా ఉంటాయండి సమ్మర్లో. గ్రీన్ షేడ్, మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది, పళ్ళు, బ్లౌజ్ ఆరెంజ్ కలర్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, ఏ శారీకి ఆ శారీనే చాలా నైస్గా ఉన్నాయి. మంచి బ్రైట్ కలర్ చార్ట్ అండి, డైలీ యూస్కి అయితే బాగుంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, శారీకి బ్లౌజ్. ఈ శారీ మంచి బచ్చల పండు కలర్ అంటాం కదండి, ఆ షేడ్, మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. పళ్ళు, శారీకి బ్లౌజ్. ఈ శారీ రామా గ్రీన్ కలర్ అండి, మంచి రామా గ్రీన్ కలర్, మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, శారీకి పళ్ళు, బ్లౌజ్. ఈ శారీనేమో రస్ట్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, బోర్డర్స్ ఏమో బాతిక్ స్టైల్ డిజైన్ వస్తాయి. మిడిల్లో కూడా మనకి మంచిగా shibori light and dark matching తోటి ఫ్లోరల్ డిజైన్, పళ్ళు పార్టీలా బాతిక్ స్టైల్ డిజైనర్ పళ్ళు, శారీకి బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కాటన్ సాఫ్ట్ వస్తుంది. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ఈ మోడల్ సెల్ఫ్ కలర్ ఫ్లోరల్స్ అండి. అంటే మనకి వార్లీ ప్రింట్స్ వస్తాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ డార్క్ గ్రీన్ వస్తుంది, ఆలివ్ గ్రీన్. ఈ లైట్ గ్రీన్ తోటి ఫ్లోరల్ డిజైన్ అండి. వార్లీ ప్రింట్స్ డిజైన్స్ చాలా నైస్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ కలర్ ఫ్లోరల్స్ అవటం మంచి క్లాసీ లుక్ ఉంటాయండి. కాంట్రాస్ట్ లేకుండా బోర్డర్స్ వరకు కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు కూడా మనకి బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, dark green and light green అండి. బ్లౌజ్ కూడా బోర్డర్ కలర్లో డిజైనర్ బ్లౌజ్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ప్యూర్ కాటన్ వస్తుంది. Saree cost 650, free shipping. Dark purple అండి, చాలా నైస్గా ఉంది కలర్. లైట్ పర్పుల్ తోటి floral design, Warli prints, borders contrast ఉంటాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా contrast blouse. Dark maroon colour అండి. కలర్ కాంబినేషన్స్ చాలా నైస్గా ఉన్నాయి. ప్యూర్ కాటన్స్లో చక్కగా డిజైనర్స్ కావాలి అంటే ఈ శారీస్ అయితే మంచి బెస్ట్ ఆప్షన్ అండి. వార్లీ ప్రింట్స్ స్మాల్ డిజైన్ వచ్చాయి. Border contrast blue colour, maroon and blue మంచి కలర్ కాంబినేషన్. పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ మంచి పీకాక్ బ్లూ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో light and dark matching, borders ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా బోర్డర్ కలర్లో డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ మంచి హనీ ఎల్లో కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో all over Warli prints, borders ఏమో కాంట్రాస్ట్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ సీ గ్రీన్ కలర్ అండి. వీడియో మీద లైట్ కలర్, అంటే మనకి బ్లూ షేడ్గా కనిపిస్తుంది కానీ బ్లూ కలర్ కాదు, సీ గ్రీన్ కలర్. మిడిల్లో లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ తోటి వార్లీ ప్రింట్స్ ఉంటాయి. బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ గ్రే అండి. కలర్ కాంబినేషన్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో all over Warli prints, self colour prints, మంచి క్లాసీ లుక్ ఉన్నాయండి. నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి ఇందులో అయితే. బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి blouse red with blue colour అండి. మనకి శారీ మిడిల్ పార్ట్లోనే కాదు, బోర్డర్ పార్ట్ కానీ బ్లౌజ్ కానీ చక్కగా సెల్ఫ్ కలర్స్ తోటే ఫ్లోరల్స్ వచ్చాయండి. ఇంకా మనకి కాంట్రాస్ట్ కలర్ ఏం కాకుండా సెల్ఫ్ కలర్ డిజైన్స్ రావడం చాలా నైస్ లుక్ ఉన్నాయి శారీస్. ప్యూర్ కాటన్లో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మీకు ఒకసారి క్లోజప్లో చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చి ఇలా లైన్స్ టైప్ వస్తుంది, ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. టోటల్గా శారీస్ ఈ వార్లీ ప్రింట్స్ వచ్చిన మోడల్ అన్నీ కూడా ఇలానే ఉన్నాయండి. పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్. ఈ శారీ డార్క్ చాక్లెట్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. చాక్లెట్ కలర్కి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్స్, మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా వార్లీ ప్రింట్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా designer blouse. Rust colour sari, green colour పళ్ళు, బ్లౌజ్ చాలా నైస్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. పళ్ళు ఇలా ఉంటుంది, శారీకి బ్లౌజ్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. నియర్లీ 12 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఈ ప్యాటర్న్స్లో అయితే.
స్నఫ్లో మనం ఆల్రెడీ గ్రీన్ షేడ్ చూసామండి ఒక షేడు. ఇదేమో రెడ్, మెరూన్ రెడ్ కలర్. మిడిల్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి అయితే సెల్ఫ్ కలర్, అంటే శారీ కలరే బ్లౌజ్. ప్యూర్ బ్లాక్ అండి, బ్లాక్ కలర్ శారీ. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ టోటల్గా అన్ని శారీస్కి సెల్ఫ్ కలర్ వార్లీ ప్రింట్స్ వచ్చాయండి. ఓన్లీ ఈ ఒక్క శారీకి మాత్రమే బ్లాక్కి ఆరెంజ్ కలర్ తోటి వార్లీ ప్రింట్స్, కాంట్రాస్ట్ కలర్తో ప్రింట్ వచ్చిందండి. బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్ ఉన్నాయి. పళ్ళు, border colour blouse. Sari cost 650, free shipping. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ₹50 లెస్ అవుతుంది. ఈ శారీస్ ఒక మోడల్ అండి. ఈ శారీస్ కూడా మనకి లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్లోనేనండి. ప్యూర్ కాటన్లో చాలా బాగున్నాయి. హెవీ క్వాలిటీ తోటి జామెట్రిక్ స్టైల్ డిజైన్స్ వచ్చాయండి. మంచి మంచి డిజైనర్స్, ఒక్కో శారీకి ఒక్కొక్క ప్యాటర్న్ తోటి మంచిగా ఉన్నాయండి. మిడిల్ పార్ట్ అంతా లైట్ షేడ్ వస్తుంది. శారీ మిడిల్ కలర్ మీద డార్క్ కలర్ తోటి బార్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. బ్లౌజ్లో కూడా సెల్ఫ్ కలర్ చెక్స్ వచ్చాయండి. 650, free shipping. మంచి రామా గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో geometric style self colour floral borders ఏమో కొంచెం డార్క్ షేడ్, శారీ మీద డార్క్ కలర్ తోటి ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఎల్లో కలర్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో కూడా. మిడిల్లో డైమండ్ టైప్ డిజైన్ అండి. క్రాస్ డైమండ్ డిజైన్ ప్రింట్ వస్తుంది. బుటా స్టైల్ బోర్డర్. పళ్ళు ఇలా ఉంటుందండి. బ్లౌజ్ ఏమో మీకు ఒక్కసారి ఇంకో కలర్లో అయితే బాగా క్లియర్గా అర్థమవుతుంది. బ్లౌజ్ ఇలా సెల్ఫ్ కలర్ డిజైన్ వస్తుందండి బ్లౌజ్. డైమండ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి పీచ్, డార్క్ పీచ్ కలర్, కనకాంబరం షేడ్. బోర్డర్స్ ఏమో ఆరెంజ్ కలర్. మంచి మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్. పళ్ళు ఇలా ఉంటుంది. శారీకి ఇలా బ్లౌజ్. డైమండ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి బ్లూ, లైట్ బ్లూకి డార్క్ బ్లూ బార్డర్స్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. డైమండ్ డిజైన్ చూసాం కదండి. ఈ శారీ ఏమో జిగ్జాగ్ లైన్స్. కలర్ చాలా నైస్గా ఉంది. జిగ్జాగ్ లైన్స్ అండి. బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్ ఏమో లైట్ షేడ్ వస్తుంది. మిడిల్ కలర్లోనే డార్క్ కలర్తో బోర్డర్స్ వస్తాయి. మిడిల్ అంతా జిగ్జాగ్ లైన్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా సెల్ఫ్ కలర్ ప్రింట్ వచ్చినటువంటి printed blouse. 650, free shipping. ఇప్పటి వరకు మనం డైమండ్ డిజైన్ చూసాము, జిగ్జాగ్ లైన్స్ చూసామండి. ఈ శారీస్ ఏమో సర్కిల్ టైప్ డిజైన్. మంచి మంచి డిజైన్స్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు, బ్లౌజ్ మంచి గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. సర్కిల్ డిజైన్లో గ్రీన్ కలర్. మనకి ఈ సర్కిల్తో పాటు ఎక్స్ట్రాగా బుటాస్ ఒకటి వస్తాయండి. టూ షేడెడ్ తోటి ఇలా బుటాస్ వస్తాయి. మిడిల్లో బార్డర్ కూడా సేమ్ డిజైన్. పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్.
కలర్ చాలా నైస్గా ఉందండి. పింక్ కలర్, సర్కిల్ డిజైన్లో పింక్ కలర్ శారీ. మిడిల్లో టూ షేడెడ్ తోటి ఇలా బుటాస్ ఎక్స్ట్రా వస్తాయి. బోర్డర్ డిజైన్ ఏమో శారీ కలర్ మీద డార్క్ కలర్లో కాంట్రాస్ట్ టైప్ బోర్డర్ ఉంటుంది, లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్. పళ్ళులో డిజైనర్ పళ్ళు, డిఫరెంట్ డిజైన్ తోటి. బ్లౌజ్ ఏమో ఇలా సెల్ఫ్ కలర్ ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ కాదు, ఇలా సెల్ఫ్ కలర్ ప్రింట్ వచ్చినటువంటి printed blouse. Sari cost 650, free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్, ఓవరాల్గా వీడియోలో ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది.